హాయ్ అండి, సింపుల్గా పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. అరగంట సేపు నానబెట్టిన కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అందులో చిలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, రెండు రెబ్బలు కరివేపాకు, పసుపు, కారం వేసుకొని తగిన నీరు పోసుకొని కుక్కర్ విజిల్స్ రానివ్వాలి. పప్పు ఉడికిన తర్వాత తీసి చక్కగా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మెంతులు వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి మనం ముందుగా మెదిపి పెట్టిన పప్పు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసి ఇందులో ముందుగా పిండి పెట్టుకున్న చింతపండు రసం వేసేసి కొంచెం వాటర్ వేసుకొని అందులో సాంబార్ పొడి, తగి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని రెండు ముక్కల బెల్లం వేసుకొని చక్కగా కలిపేసి కొంచెం మరగనివ్వాలి. మరిగిన తర్వాత దించేసుకొని వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై.